హాయ్ హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రోజు ఇలా ఇంటి ముందు ముగ్గు వేయడం నాకైతే చాలా ఇష్టం అండి. ఇక ఇలా ముగ్గు వేయడము, ఇల్లు ఊడ్చి ముగ్గు వేసుకోవడం రోజు చాలా బాగుంటుందండి. చాలా ఇష్టం నాకైతే ఇలా ముగ్గులు వేయడం. పెద్ద పెద్ద ముగ్గులు లేకపోయినా చిన్న చిన్న ముగ్గులు అయితే రోజు ఒకటి వేస్తూనే ఉంటానండి. ఇంకా 5:30 నుండి 6 లోపు ముగ్గు వేయడం అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా కొంతమంది నైటే వేసి పెడతారు ముగ్గు, మరి ఎందుకో ఏమో తెలీదు, నైటే ముగ్గు వేసి పెడతారు. మరి అలా నైటే ముగ్గు వేసుకోవచ్చా? నేనైతే నైట్ ఎప్పుడు వేయనండి. ఏదో ఫెస్టివల్స్, అది సంక్రాంతి పండుగ వచ్చినప్పుడైతే నైట్ 12, 1 గంట, 2 ఆ టైం వరకు అయితే వేస్తాను. కానీ ఇంకా మామూలు టైంలో ఎప్పుడైతే నైట్ వేసి పెట్టనండి. ఓన్లీ ఒక సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు మాత్రమే నైట్ టైం వేస్తాను. ఇక నేనైతే ముగ్గు వేద్దామని బయటకైతే వచ్చేసాను. ఇంకా చూడండి మా పిల్లలు నాకంటే ముందుగా వచ్చేసి ఎలా కూర్చున్నారు వాకిట్లో, ఇద్దరు ఇద్దరు వాకిట్లో కూర్చొని ఇంకా పడుకోపోనైనా, ఇంకా టైం చాలా ఉంది స్కూల్కి అని అంటే కూడా అస్సలు వినరు. ఇంకా నేను లేచిన వెంటనే వాళ్ళు కూడా లేచి వచ్చేసారండి. ఇంకా లేచినప్పటి నుండి ఒక్కటే గోల అండి, ఇద్దరు కొట్టుకోవడం, నేను ఏ పని చేస్తున్నా మేము కూడా చేస్తామని గోల చేయడం, వద్దు అండి అస్సలు బాబోయ్ చాలా గోల గోల చేస్తున్నారు. స్కూల్లో నిద్ర వస్తుంది వెళ్ళి పడుకోండి కూడా అస్సలు వినరండి. లేచి కూర్చున్నారు, మాకు నిద్ర రావట్లేదు అని చెప్తున్నారు. ఇంకా చూడండి ఎలా కొట్టుకుంటున్నారు, ఇద్దరు కొట్టుకుంటున్నారు. మా పింకీ పాప అయితే ఏడుస్తూనే ఉంది నాన్ స్టాప్గా లేచినప్పటి నుండి. ఎందుక అంటే నేను ముగ్గు వేస్తున్నా కదా, అది కూడా ముగ్గు వేయాలని ఏడుస్తుంది. దానికి కూడా ముగ్గు వేయాలంటే చాలా ఇష్టము, కానీ ముగ్గు పిండి ఇస్తే ఏం చేస్తుందని నాకే భయము. అంత కింద పోసేస్తే మళ్ళీ అదొక పని, అది ఎత్తుకుంటూ కూర్చోవాలి పొద్దు పొద్దున్నే. ఇంకా ఆ పని పెట్టుకున్నంటే ఇంకా క్యారీ బాక్స్ రెడీ చేయడం లేట్ అయిపోతుంది పిల్లలకి. వారికి స్నానం చేయించి లంచ్ బాక్స్ రెడీ చేయాలి, టిఫిన్ రెడీ చేయాలంటే కొంచెం లేట్ అయిపోతుంది. అందుకోసమే దాన్ని ఏడుపు ఎలా ఆపాలి అనేది అర్థం కాక దానికైతే కొంచెం ముగ్గు పిండి అయితే ఒక చిన్న బాక్స్లో అయితే వేసిచ్చాను. అక్కడ కూర్చొని ముగ్గు అయితే వేసుకుంటుందండి. ఇంకా అక్కడ వేసుకుంటూ ఉండొచ్చు కదా, అలాగే మళ్ళీ నాకు మధ్యలో అడ్డం వచ్చి కూర్చుంటుంది ముగ్గు వేస్తానని. అయినా పిల్లలు పొద్దున్నే లేస్తే చాలా గోలండో, ఏదో దానికి ఏడుస్తూనే ఉంటారు. మన పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు లేపాలనిపిస్తుంది ఒక్కోసారి, ఇలా ఏడుస్తూనే ఉంటారు లేకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, మా బుడ్డి చూడండి ఫ్రెండ్స్, మా బుడ్డి బుక్కేస్తుంది ఫ్రెండ్స్.
ఏంటి పింకమ్మవి? ఇదేమో స్టాండింగ్ లైను, ఇదేమో స్లీపింగ్ లైను, ఇది రైట్ కర్వ్.
రైట్
Right curve. ఓకేనా, ఇంక వెళ్దామా? మా పింకీ ఎలా రాసిందండి? Standing line, sleeping line, right curve. ఇంకా చాలు, మళ్ళీ రేపు రాత్రి అవి, రేపు రాత్రి ఇంక చాలు పింకమ్మా. రాయ్.
ఏ హాయ్ చెప్పు.
Very good. ఇది రైట్ స్టాండింగ్, రైట్ కర్వా. ఇంకా వేసే దాంట్లో. ఇంకా చాలు. పిండి అంతా వేస్ట్ అయిపోతుంది ఈడ. మళ్ళీ రేపు ఒకటి వేయాల, అన్నీ ఒకటే. నేను చిన్నగా వేసేసిన.
హాయ్ ఫ్రెండ్స్, మా బుడ్డి చూడండి ఫ్రెండ్స్, ముగ్గేస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ వచ్చాడు. డాడీ చూపిద్దామా? డాడీ చేయరా, వీడియో కాల్ చేయి.
డింగ్.
సర్కిల్ ఒకటి.